Hi friends, welcome back our channel. ఈరోజు దసరా సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో Saraswati అమ్మవారు MoolaNakshatram దర్శనమిచ్చారండి. ఈరోజు పిల్లలకి స్పెషల్గా Aksharabhyasam చేశారండి. దానికోసం గుడి కమిటీ సభ్యులు ఉచితంగా పలక, బలపం, పుస్తకాలు, కొన్ని బిస్కెట్స్, పిల్లలు ఏడవకుండా అండి బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఇచ్చారండి. అంతేకాదండి, పూజ చేయడానికి కావాల్సిన సామాగ్రి కూడా గుడి కమిటీ వాళ్ళే ఇచ్చారు. పసుపు వినాయకుడు, తమలపాకులు, ఆకు, ఒక్క, అరటి పండ్లు, పసుపు, గంధము, కుంకుమ ఇవన్నీ, కొబ్బరికాయ కూడా అండి, ఇవన్నీ వాళ్ళే ఇచ్చారండి. దగ్గరుండి పిల్లలతోని ఈ పూజ చేపించారండి. వాళ్ళు చెప్తుంటే మేము చేపిస్తున్నాము పిల్లలకి. వాటర్ కూడా వాళ్ళే సప్లై చేశారు చూడండి. అలా సిద్ధం చేసుకున్నాక చాలామంది భక్తులు వచ్చారండి. పిల్లలతోని గుడి మొత్తం నిండిపోయింది. MoolaNakshatram రోజున Saraswati దేవిని పూజించి పిల్లలకు Aksharabhyasam చేయడం వల్ల వారు తెలివైన వారిగా, విద్యావంతులుగా ఉంటారని, చదువుపై శ్రద్ధ పెరుగుతుందని నమ్ముతారండి. అందుకే ఈరోజు స్పెషల్గా పిల్లలందరికీ Aksharabhyasam చేపిస్తున్నారండి. Saraswati దేవికి సంబంధించిన ఎన్నో మంత్రాలు అన్నీ పిల్లలతో పలికిస్తున్నారండి. చూడండి ఎలా జరుగుతుందో వీక్షించండి.
కమిటీ వారిని సంప్రదించి వారు
దేవి ముందర అక్షరాభ్యాస కార్యక్రమం సామూహికంగా కులమతాలకు అతీతంగా సర్వమత సామరస్యమే కార్యక్రమానికి ఖర్చు అవుతుంది. ఈ ఖర్చంతా కూడా నవోదయ కోచింగ్ సెంటర్ అంకాలమ్మ వీధి చీత్రాల ప్రసాద్ గారు మరి ఏర్పాటు చేశారు. జై వాసవి. మీకు అయ్యవార్లు ఇచ్చేటువంటి వస్తువులు ఏదైనా తక్కువైతే కమిటీ వారిని అడగండి, మీకు ఏర్పాటు చేస్తారు. మరి
ఆ గణపతి ఎదురుగా తాంబూలం పెట్టేసేయండి. అన్ని ఇస్తరాకులు పక్కన పెట్టుకోనండి. అమ్మాయి మీకు తెలుగులో చెప్పేది, ఎవరికైనా ఇంగ్లీష్లో చెప్పాలంటే చెప్పను. ఆ గ్లాసులు పక్కన పెట్టుకోండి అమ్మా, గ్లాసులన్నీ పక్కన పెట్టుకోనండి. కేవలం గణపతి మాత్రమే ఉండాలా. గణపతికి ఎదురుగా తాంబూలం పెట్టండి, చక్కగా పెట్టండి, చేసేవాళ్ళు శ్రద్ధగా చేయండి. మీ పిల్లల కోసం చేస్తున్నారు. ఇక్కడ మీకు ఏదైనా పుణ్యక్షేత్రానికి పోవాలంటే కనీసం 50,000 ఖర్చు అవుతుంది. ఫ్యామిలీ అందరూ పోయి అక్కడ ట్రిప్ చూసుకొని
దేహి నాశకారణం సంవీర్యం పాపనాశనం.
ప్రాణాయామ పరికల్పయం ఓం
వైశ్యానాం శ్రోత్రాణాం కర్మ సిద్ధ్యర్థం. ఓం అందరూ కూడా రెండు అక్షతలు తీసుకు
చెవిలో ఓం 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 అని చెప్పండి. కుడి చెవిలో ఓం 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 అని చెప్పేసేయండి.
అక్షతలు
ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యమ ప్రదేశే భగవతః
ప్రదేశే భగవతాలయే శ్రీ వాసవి KanyaParameshwari దేవి సన్నిధౌ
అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన దక్షిణాయనే మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ప్రసాద సిద్ధ్యర్థం ఇహ జన్మని పూర్వజన్మని జన్మాంతరే చ కృత కాయిక వాచక మానసిక సాంసర్గిక సమస్త పాప క్షయార్థం జన్మనక్షత్ర పూర్వక జన్మరాశి వశాత్తు నామనక్షత్ర పూర్వక నామరాశి వశాత్తు ఏ ఏ గ్రహాః అరిష్ట క్రియమాణ కరిష్యమాణ
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే శరదృతు సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం ఇహ జన్మని పూర్వజన్మని జన్మాంతరే చ కృత కాయిక వాచక మానసిక సాంసర్గిక సమస్త పాప క్షయార్థం జన్మ నక్షత్ర పూర్వక జన్మరాశి వశాతు నామనక్షత్ర పూర్వక నామరాశి వశాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు కరిష్యమాణ వర్తమాన నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం మహాగణాధిపతి.
నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం మహాగణాధిపతి.
బాగా అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి.
అక్షంతలు తీసుకొని
మా పిల్లలకు మంచి విద్య, వినయము, సంస్కారంతో కూడిన విద్య, మామూలు విద్యనే కాదు సంస్కారవంతమైన విద్యను ప్రసాదించాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థన చేసుకొని అక్షతలు మీరు ఆచమనం చేసిన నీళ్లు కాకుండా ఇంకొక గ్లాసులో నీళ్లు ఉంటాయి కదా, ఆ గ్లాసులోకి వేసే అదే గ్లాసులోకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేయండి.
పసుపు కుంకుమ గంధము అక్షంతలు చూడండి అమ్మా, మీరు పిల్లల మీద కోపడచ్చు, మా మీద ఏమైనా అనుకోవచ్చు, కానీ Aksharabhyasam అంటే 5 సంవత్సరాలు పూలు అక్షింతలు, 2 పూల రెక్కలు అక్షింతలు. కృష్ణవేణ్యాజనౌతరిణి.
భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః.
ఒక పువ్వు తీసుకోనమ్మా, ఒక పువ్వు తీసుకొని నీళ్ళు అద్దుకొని అమ్మవారి మీద అంటే ఆ గణపతి మీద చల్లండి. పలక ఉంటుంది కదా, పలక మీద కూడా చల్లండి.
ఆ పలకల మీద అమ్మవారి
పలకల మీద, అదేవిధంగా పూజకు తెచ్చిన వస్తువులన్నిటి మీద చల్లండి. చల్లి మీ మీద చల్లుకోండి, మీ పిల్లల మీద చల్లండి.
మీ మీద చల్లుకోండి. దేవం సంప్రోక్ష్య ఆత్మానం సంప్రోక్ష్య.
ఆత్మానాం సంప్రోక్ష.
మీకు ఇచ్చినటువంటి పూజా ద్రవ్యాల మీద చల్లండి. అక్కడ పేపర్ ఉందమ్మా, పేపర్ మీద ఎక్కువ చల్లదండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి
యస్మరేతం పుండరీకాక్షం సబాహభ్యాంతరశుచిః కుసుమాక్షతాన్
రెండు అక్షతలు తీసుకొని ముందుగా గణపతిని ప్రార్థన చేసుకోండి. అక్షతలు తీసుకొని గణపతిని ప్రార్థన చేసుకోవాలి. ఎటువంటి విఘ్నాల ఆటంకాలు లేకుండా ఆ అబ్బాయి విద్యలో అన్ని రాణించాలి, ఉన్నతంగా రాణించాలని చెప్పేసి గణపతిని ప్రార్థన చేసుకోండి.
మంచి మేధస్సు కలగాలి, మంచి జ్ఞానం కలగాలి.
ఓం
చూడండి, చదువు అనేది అక్షరముతోనే మొదలవుతుంది. ఆ అక్షరం అంటే అంతము లేనిది, అక్షయమైనది. అక్షరము అంటే రా అంటే రంతింపజేసేది. అంటే మన కడుపులో జఠరాగ్ని ఉంటుందంట. ఆ అగ్ని ఎప్పటికి కూడా రా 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 శృణ్వంతాదిసాదనం. అందరూ చెప్పండి అమ్మా, సుముఖశ్చ, అందరూ పలకాల. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక ప్రవేశ నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే. ఆ మహాగణపతయే నమః అనుకుని స్వామి మీద రెండు అక్షంతలు పిల్లలకి తాంబూలము పండు పెట్టారు కదా, నీళ్ళు పట్టుకొని వెళ్ళి అట్లా చేతులు చూపించండి స్వామికి, చేతులు చూపించండి.
పైన
పిల్లవాళ్ళ చేత మీ చేత చేతులు చూపించండి.
అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, మహాగణపతయే నమః.
ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, స్వాహ, సమానాయ స్వాహ, అపానాయ స్వాహ. హారతి ప్లేట్స్లో మధ్య మధ్యోదకపానీయం సమర్పయామి, ఉత్తరాభోజనం సమర్పయామి, హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ఫలశుద్ధ ఆచమనీయం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. ఇట్లా తెచ్చేసి నీరాజనం పట్టుకోండి. భయం లోపల డోర్లు వేయమని ఒకసారి.
లోపల రాఘవ
ఒళ్ళో అంటే పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని, పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకోనండి. ఒళ్ళో కూర్చోబెట్టుకొని పసుపు పట్టించి రుద్దండి అట్లా కొద్దిగా పసుపు రుద్ది, పసుపు కుంకుమ రుద్ది, కుంకుమ బొట్టు పెట్టండి, ఐదు బొట్టు పెట్టండి. పలక మీద సెంటర్లో రుద్దాలమ్మా, అందా పసుపులో రుద్దండి. పిల్లవాళ్ళ చేత రుద్దించండి, ఇబ్బంది ఏం లేదు, మీరైనా రుద్దండి.
దయచేసి అందరూ నిశ్శబ్దం పాటించండి. 5 నిమిషాలు.
నిశ్శబ్దం ఉండాలా? అందరూ కూడా ఒకసారి చెప్తాను చూడండి. ఓం, అందరూ పలకండి. ఓం ఐం శ్రీం సౌ Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ధిని నిత్యం పద్మాలయాం దేవి సామం పాతు Saraswati. 108 సార్లు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఓం Saraswati నమః అని పలక పట్టుకొని పిల్లవాని చేయి తగిలించి 108 సార్లు మనసులో అనుకోండి. 108 సార్లు ప్రశాంతంగా, బయట మాట్లాడకూడదు, ప్రశాంతంగా ఉండండి. అమ్మవారికి అభిషేకం జరుగుతుంది.
రెండు అక్షతలు తీసుకోండి. ఓం వాగ్దేవ్యై విద్మహే బ్రహ్మపత్నే చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్.
వీణా పుస్తకధారిణ్యే నమః. అక్షతలు వేయండి పలక పైన. మీరు అమ్మవారి పైన వేయండి సార్. పుస్తకాల పైన.
ధ్యాయామి.
ఓం అసురీ దేవతా స్వామి
జగన్నాథ
సావృత్తి వామేన ప్రథమేస్మిన్ పుస్తకేస్మిన్ సన్నిధిం కురు నక్షత్రం వేయండి.
Saraswati ఆవాహయామి.
ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాదస్య ప్రదానేన.
యస్మాదస్య ప్రదానేన అతఃశాంతిం ప్రయచ్చ మే. జనవల్లభాయ శ్రీకృష్ణాయ.
మా పాపకి దగ్గరుండి పంతులు గారు చెప్పినట్టు అన్నీ చేశానండి. తను కూడా ఓపికగా చేసింది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.